అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. హలో మామయ్య, మధుర స్వరం, గుండెల్లో తడిసిన ఆప్యాయత. నువ్వా మంజు? ఏం చేస్తున్నావు? మా ఇంజనీరింగ్ కాలేజీలోనే ల్యాబ్ ఇన్ఛార్జిగా చేస్తున్నాను. మీతో వచ్చిన చిక్కే ఇది, మీకు తోచదు. నాబోటి వాళ్ళని అడగరు, నాబోటి వాళ్ళని అడగరు. హైదరాబాద్ వెళ్ళి కంప్యూటర్ కోర్స్ చేస్తే సాఫ్ట్వేర్ సంస్థలు కళ్ళకద్దుకొని తీసుకునేవి కదా. ముందుకు వెళ్ళాలి అని అనుకోవాలి కదా. వాళ్ళెవరూ కాళ్ళకి తీగలు అడ్డంగా పడ్డాయని ఆగిపోరు. ఆగితే గొప్ప కెరియర్ మిస్ అయినట్లే. గతం కన్నా భవిష్యత్తు ముఖ్యం, ఆప్తుల కన్నా ఆస్తులు ముఖ్యం, గుర్తుంచుకో. అది సరే, ఇప్పుడెందుకు ఫోన్ చేసినట్లు? అమ్మ అక్కడికొస్తుంది మామయ్య, బావకి నన్ను చేసుకోమని అడగటానికి. వీలు పడదని చెప్పేసే మామయ్య. ఉలిక్కి పడ్డాను. అదేమిటి? అమ్మ పిచ్చిది మామయ్య, ఇంకా సత్యకాలంలోనే ఉంది. ఇవాళ రేపు ప్రపంచం ఎంత మారిపోయిందో తనకి తెలియదు. చెబితే అర్థం చేసుకోదు. భూమికి ఆకాశానికి లంగరందదంటే వినదు. మనసు లోతుల్లో సంతోషపు అలలు చిన్నగా ఎగిసిపడ్డాయి. చదువుకున్న దానివి అనిపించుకున్నావమ్మా, పరిస్థితిని చక్కగా అంచనా వేశావు. బావకి లక్షల కట్నం ఇస్తాము అని అంటూ సంబంధాలు వస్తుంటాయి. వాటిని కాదని ఈ సంబంధం చేసుకోమని మీరు చెప్పలేరు కదా. అవునవును, వియ్యానికైనా కయ్యానికైనా సమబుజ్జి ఉండాలి అని అంటారు కదా. గొప్పగా చెప్పాడు. అమ్మ బాధపడకుండా ఏదో నచ్చ చెప్పి పంపించేసే మావయ్య. నేనిలా ఫోన్ చేసినట్లుగా అమ్మకు తెలియనివ్వద్దు. ఉంటాను. రిసీవర్ పెట్టేస్తుంటేనే కాఫీ కప్పుతో వచ్చింది మా ఆవిడ సీత. సంబంధం కదపటానికి మా చెల్లెలు సుబ్బు వస్తుందట. వెంటనే ఆమె బుగ్గలు నొక్కుకుంది. తలచెడిన మనిషి పెళ్లి ఊసెత్తడానికి తగుదునమ్మా అని వస్తుందా? పంపటానికి అయిన వాళ్లే కరువయ్యారా? అదేం మాట, ఎంతైనా తోడబుట్టింది కదా. అలా అని నెత్తికెక్కించుకుంటారేమో. ఇదిగో ఇప్పుడే చెబుతున్నాను. ఆవిడ బుడి బుడి దీర్ఘాలు తీస్తుందని బుట్టలో పడితే కాదు. నా కొడుక్కి మీ చెల్లెలు కూతుర్ని చేయటానికి నేను ససేమిరా ఒప్పుకోను అని తెగేసి చెప్పింది. నేనెందుకు ఒప్పుకుంటానే పిచ్చిదానా? ఆ రోజుల్లోనే కట్నం తక్కువని వంకపెట్టి మామయ్య కూతుర్ని కాదని నిన్ను నేను పెళ్లి చేసుకున్నాను. మనిషికి ఉన్నది పుష్టి, గొడ్డుకు తిన్నది పుష్టి అన్న సూత్రాన్ని జీర్ణించుకొని అక్షరాల అమలు చేస్తున్నాను. లక్షల కట్నం, అమ్మాయి నిలువెల్లా బంగారంతో మెరిసిపోవాలి. అలాంటి సంబంధమే చేద్దాం. మరో గంటకి రెండు చేతులతో రెండు సంచులు మోస్తూ వచ్చింది సుబ్బు. బాగున్నావా అన్నయ్య?
నువ్వా, రారా అని పలకరించాడు. ఆత్మీయ స్పర్శకి నాకు తెలియకుండానే కళ్ళు చెమర్చాయి. బాగానే ఉన్నాను, కానీ నువ్వెలా ఉన్నావు? మంజు ఏం చేస్తుంది? చదివిన కాలేజీలోనే ఉద్యోగం చేస్తుంది. నెలకి 10,000 దాకా ఇస్తున్నారన్నయ్యా. ప్రసాదానికే తృప్తి పడితే ఎలాగే? హైదరాబాద్ వెళితే విందు భోజనం దొరికిద్ది కదా. నన్ను విడిచి వెళ్ళనంటుందన్నయ్యా. మనకన్నా దాని భవిష్యత్తు ముఖ్యమే. నిజమే, కానీ అది వినిపించుకోవటం లేదు. దానికి చెప్పటానికి ఎవరున్నారు చెప్పు? కన్నబిడ్డకు చెయ్యి అందించాల్సిన సమయంలో మా చెయ్యి వదిలేసిపోయాడు ఆ మహానుభావుడు. ఏ లోకాల్లో ఉన్నారో ఏమో. కన్నీళ్లు పొంగిరాగా చీర కొంగుతో ఒత్తుకోసాగింది. నట్టింట కన్నీళ్ళేమిటి? వికారంగా ముఖం పెట్టి కసిరినట్లుగా అంది సీత. ఏమిటో ఆయన ఊసొచ్చేసరికి ఆగలేదొదినా. గబగబా కళ్ళు తుడిచేసుకుంది. బావ అర్ధాయుష్కుడు కాకపోయి ఉంటే ఇవాళ మీరా నేనా అని అన్నట్లుగా ఉండేదే. తక్కువ నోము ఎక్కువ ఫలం కావాలంటే వస్తుందా అన్నయ్యా? అసలు ఇదంతా నీ తప్పే. ఆ వేళ సంబంధం చేసుకోవద్దు అని అన్నాను. కుర్రాడు బుద్ధిమంతుడే, కానీ వెనకాల ఆస్తిపాస్తులు ఏమీ లేవన్నాను. నా మాట ఎవరైనా వినిపించుకుంటే కదా. నాన్నతో పాటు నువ్వు కూడా రయ్యమంటూ ఊరేగావు. అన్నయ్య చెప్పాడు విందాము అని నువ్వనుకోలేదు. నిష్ఠూరంగా అన్నాను. తండ్రి చాటు బిడ్డని, నాన్నని కాదని ఎలా అనగలనన్నయ్యా? పైగా తెలిసి తెలియని వయస్సు. మృత్యువు లారీ రూపంలో వచ్చింది కనుక ఇలా దిక్కు మొక్కు లేనివాళ్లమైపోయాము. కానీ ఏ మాటకామాటే చెప్పుకోవాలి, ఉన్నన్నాళ్ళు మమ్మల్ని పువ్వుల్లో పెట్టుకుని చూసేవారు. ప్లేట్లో పూతరేకులు, కారపూస, 4 పనసతొనలు పెట్టించింది సుబ్బు. నీకెంతో ఇష్టమని పూతరేకులు నేనే చుట్టి తెచ్చానన్నయ్యా. అప్పడాలు కారపూస నేను చేసినవే సంబరంగా చెప్పింది. అమృతంలా ఉన్నాయి అని అన్నానో లేదో చెల్లెలు ముఖం ఒక్కసారిగా వికసించింది. భోజనాలయ్యాక ముగ్గురం హాల్లో టీవీ ముందు కూర్చున్నాం. నాన్నైనా అన్నైనా నువ్వే కదా అన్నయ్యా, అండగా నిలవటానికి నాన్న లేడు, నువ్వే కొండంత అండగా నిలబడతావు అని ఆశతో వచ్చాను అని అంది. దేనికైనా కొండలా నిలబడ్డారు. అలాగని మా ఇంటితో ముడిపెట్టకు, నాకు ఒక్కగానొక్క బిడ్డ, మాక్కూడా కోటి ఆశలు ఉంటాయి అని అనేసింది సీత. ఎదురు దెబ్బ తగిలినట్లుగా చూసింది. అంతలోనే తమాయించుకొని, ఎవరి బిడ్డ మీద ఎవరికి ఆశలుండో వదినా, నా రాత కాలింది కనుకే ఇలా వచ్చి చెంగుచాచి అడుగుతున్నాను.
నా పరిస్థితి నీకు తెలుసు కదా అన్నయ్యా. ఆయన పోయాక బిడ్డని ఎలా పెంచానో, ఎన్ని కష్టాలు పడ్డానో ఆ భగవంతుడికే తెలుసు. ఎవరిని దేహి అని అర్థించకుండా పెంచాను. మంజు కూడా కష్టసుఖం తెలుసుకున్న పిల్లే. ఇంజనీరింగ్లో సీటు తెచ్చుకుంది. నా తలకు మించిన భారమైనా మీబోటి వాళ్ళు వారించినా సరే నేను కాలేజీలో చేర్పించాను. నా కష్టం ఫలించింది. మంజు ఇంజనీర్ అయింది. నాకు నీడనిచ్చే చెట్టయింది. నువ్వు దాని గురించి ఏమీ దిగులు పడకు. రెక్కలను నమ్ముకున్న వాళ్ళు తప్పకుండా వృద్ధిలోకి వస్తారు. నీ నోటి చలవన్నయ్యా, అది చల్లగా ఉంటే అంతే చాలు. మంజు నీ కడుపులో వేసుకో అన్నయ్యా, కళ్ళల్లో తడిపొర కదలగా కంపిత స్వరంతో అంది. నలుగురు పిల్లలుంటే అలాగే చేసుకుందుము. ఒంటికాయ సొంటు కొమ్ముల ఒక్కగానొక్క బిడ్డాయే. వాడికి అచ్చటా ముచ్చటా తీరాలి కదా. నేను నోరు తెరిచేలోగా ఆమె అనేసింది. అది కాదు సుబ్బు, పెద్ద పెద్ద ఆఫీసర్ల సంబంధాలు వస్తున్నాయి. లక్షల కట్నం ఇస్తాము అని అంటున్నారు. వచ్చేది పాడు చేయలేం కదా. ఆల్రెడీ 2-3 సంబంధాలు నలుగుతున్నాయి. వారం 10 రోజుల్లో నిశ్చయం చేసేస్తాను. పైగా బాలాజీకి మంజుని చేసుకోవటం ఇష్టమో కాదో. అదేమిటి, నేను ఫోన్ చేసి అడిగితే అంతా అమ్మా నాన్నల ఇష్టమే అన్నాడు కదా. సుబ్బు మాటలకి కంగు తిన్నాం. ముఖాముఖాలు చూసుకుని అమ్మో దేవాంతుకురాలే, అట్నుంచి నరుక్కు రావాలి అని చూశావన్నమాట అని వెంటనే అనుకున్నాం. చిన్నప్పుడు నువ్వెత్తుకొని మోసినవాడు, నువ్వడిగితే అలా కాక ఇంకేమంటాడు? నా ఆశ నీతో స్పష్టంగా చెప్పాను. నోరు తెరిచి అడిగాను. నన్ను పాల ముంచుతావో నీట ముంచుతావో నీ ఇష్టం అన్నయ్యా, దిగులుగా పలికింది సుబ్బు. భలే దానివేలే, సంబంధం కలుపుకోనంత మాత్రాన మీరు పరాయి వాళ్ళైపోతారా? నేను మంజుకి మేనమామని, నా బాధ్యత నేను నిలబెడతాను. చక్కటి సంబంధం చూసి చేద్దాంలే. నా ముఖం చూసి చెప్పన్నయ్యా, నువ్వు నా చెయ్యి వదిలేస్తావా? పేలగా అడిగింది. అవే మాటలే సుబ్బు. మంజుని చేసుకోనంత మాత్రాన అన్నా చెల్లెల సంబంధం తెంచేస్తే పుటుక్కున తెగిపోయేదా చెప్పు అని బంధాల కన్నా రక్త సంబంధం చిక్కనన్నారు అని అంది సీత. నువ్వేమీ బెంగ పెట్టుకోకు. బాలాజీ పెళ్ళవగానే మంజుకి చక్కటి సంబంధం చూసి చేసే బాధ్యత నాది, సరేనా? ముఖంలో విషాద ఛాయలు. ఇంటికొచ్చి అర్థించిన ఆడపడుచుని ఒట్టి చేతులతో పంపుతావు అని అనుకోలేదు.
మరీ లోకజ్ఞానం లేనట్లు మాట్లాడతావేంటే సుబ్బు? మనమేమిటో మన తాహతేమిటో మర్చిపోతే ఎలా? ఉట్టికి ఎగరలేనమ్మా, స్వర్గానికి ఎగరాలని అనుకోకూడదు అసహనంగా అన్నాను. అక్కడికి వెళ్ళొద్దని మంజు చెబుతూనే ఉంది. నేనే పిచ్చిదాన్ని, ప్రేమాభిమానాలు ఉంటాయని పాకులాడుతూ పరిగెత్తుకుంటూ వచ్చాను. అభిమానాలంటే ఏమిటో, ఆప్యాయతలంటే ఏమిటో మాకు తెలుసులేవమ్మా, నువ్వేమీ దెప్పి చెప్పనక్కర్లేదు చేతులు తిప్పుతూ అంది సీత. ఇంకా విషయం వదిలేసేయ్. ఆవలింతలు తెచ్చుకుంటూ లేచాను. నిజానికి నాకెక్కువ మాట్లాడటం, రాసుకు పూసుకు తిరగటం నచ్చదు. నేను, మా ఆవిడ, మా అబ్బాయి, మా ఆస్తులు, ఇదే మా లోకం. నన్ను ముట్టుకోకు, నా మాలకాకి అని అన్నట్లు ఉంటారని బంధుజనం వెక్కిరించినా పట్టించుకోను. సుబ్బు సంబంధం కదిపిన వేళ విశేషం వలనేమో మరి 2 రోజులు తిరగకుండానే ఈసీటీఓ సూర్యనారాయణతో సంబంధం వచ్చింది. వాళ్ళకి మాకు మధ్య అరగంట ప్రయాణమంతే. బీరకాయ పీచు బంధుత్వం కూడా ఉంది. అతడు 2 చేతులతో సంపాదించాడు, సంపాదిస్తున్నాడు, ఇంకా సంపాదిస్తాడు. బినామీ పేర్ల మీద బోలెడు ఆస్తులున్నాయట. అమ్మాయి శుభశ్రీ కుందనపు బొమ్మలా ఉంది. నాకు బాలాజీకి అన్ని విధాలా నచ్చింది. వెంటనే తాంబూలం తీసుకుని ముహూర్తాలు పెట్టుకున్నాము. సుబ్బు, బాలాజీకి సంబంధం కుదిరింది. వచ్చే నెల 2వ తారీఖే పెళ్ళి. నాకు ఆఫీస్లో ఆడిటింగ్ జరుగుతుంది. అందుచేత నేను స్వయంగా వచ్చి పిలవలేకపోతున్నా. పెళ్ళికి 15 రోజులు ముందే వచ్చి అన్నీ చక్కబెట్టాలి. నువ్వున్నావన్న ధీమాతోనే దగ్గరలోనే ముహూర్తం పెట్టుకున్నాను. నువ్వెంతలా చెప్పాలా అన్నయ్యా? మన ఇంట్లో పెళ్ళి, నేనొచ్చి అన్నీ చూసుకుంటాలే, వదినకి చెప్పు. మర్నాడు సుబ్బు వచ్చేసింది. పప్పులు ఉప్పులు కొని బాగు చేసింది. అరిసెలు సున్నుండలు సిద్ధం చేసింది. పెళ్ళి 2 రోజులు ఉందనగా మంజు కూడా వచ్చింది. బాలాజీ బట్టలు సర్దటం, ఇస్త్రీ చేయటం వగైరా పనులు ఉత్సాహంగా చక్కబెట్టింది. బాలాజీ మంజు నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటుంటే చిలక గోరింకలే గుర్తుకొచ్చాయి. ఉత్తర క్షణాన ఆలోచనని చిదిమేశాను. పెళ్లి ఘనంగా జరిగింది. బంధుమిత్రులు, మా ఆఫీస్ వాళ్ళు అంతా వచ్చారు. ఈడు జోడు బాగుందని మెచ్చుకున్నారు. నెలలోనే శుభని కాపురానికి తీసుకొని వెళతామని, మొదట మా ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అబ్బాయి పనిచేస్తున్న పూణే పంపిస్తాం. చాలా సామాన్లు కొన్నాం. అటూ ఇటూ తిరగటమెందుకు, ఏకంగా పూణే పంపించేస్తాం అని అన్నాడు. అయిష్టంగానే అంగీకరించాము. కోడల్ని మేమే తీసుకుని వెళ్ళి కొత్త కాపురం పెట్టిద్దాము అని అనుకున్నాం. అందుకు అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం. కానీ ఆంటీ అంకుల్ శుభాన్ని తీసుకొచ్చి దిగబెట్టాలని ఉత్సాహపడుతున్నారు డాడీ, మీరు తర్వాత వద్దురు గాని అని అన్నాడు బాలాజీ. ఉత్సాహం నీరు కారిపోయింది. పెదాలకి చిరునవ్వు అంటించుకొని వాళ్ళందర్నీ రైలెక్కించి కాళ్ళీడ్చుకుంటూ ఇంటికొచ్చాను.
అబ్బాయిని మనకు దూరం చేస్తారేమో అని భయంగా ఉందండి మెల్లగా చెప్పిన సీత కళ్ళ నిండా దిగులు భయం పరుచుకున్నాయి. నీ పిచ్చి కానీ దూరం చేస్తే దూరం అయిపోతారేంటి? వాడు మన వంశోద్ధారకుడు, ఆ సంగతి మర్చిపోకు. పైకి సర్ది చెప్పాను కానీ నాలోనూ ఏదో తెలియని అశాంతి, ఆందోళన. ఆఫీస్లో ఆడిటింగ్ వాళ్ళు చాలా లొసుగులు ఎత్తి చూపారు. నా అవినీతి బయట పడుతుందని భయపడిపోయాను. భయాలు, టెన్షన్లు ఎన్నో. అవి సర్దుకునేసరికి తలప్రాణం తోక్కొచ్చింది. నా ఆరోగ్యం ఈలోపు దెబ్బతింది. బీపీ పెరిగింది. ఒకరోజు రాత్రి అకస్మాత్తుగా కాళ్ళు చేతులు బరువెక్కాయి. సీతని పిలవాలి అని అనుకున్నాను. మాట సరిగ్గా రాలేదు. ఎప్పటికో లేచింది సీత. నా పరిస్థితి చూసి లబో దిబోమని అంది. ఇరుగు పొరుగు సహాయంతో ఆసుపత్రిలో చేర్చారు. పక్షవాతం వచ్చింది. ఎడమవైపు భాగం ఎఫెక్ట్ అయింది. ఎడమ చెయ్యి కాలు స్వాధీనంలో లేవు. మూతి ఒక పక్కకు లాగేయటంతో మాట స్పష్టతను కోల్పోయింది. అది కష్టం మీద సుబ్బు ఫోన్ అని చెప్పాను. ఫోన్ అందగానే కట్టు బట్టలతో వచ్చేశారు సుబ్బు, మంజు. ఒకరింటికి రెండవ వారు ఆసుపత్రికి అంకితమైపోయారు. 4 రోజులు పోయాక బాలాజీ, శుభ, సూర్యనారాయణరావు అందరూ వచ్చారు. అబ్బాయి రిపోర్టులు చూసి డాక్టర్ గారితో మాట్లాడాడు. వర్రీ అవ్వాల్సిన పని లేదన్నారు. డాడీ ట్రీట్మెంట్కి రెస్పాన్స్ బాగుందట. ఇంకో వారం రోజుల్లో డిశ్చార్జ్ చేస్తాము అని అన్నారు. 1 మంత్ దాకా మసాజ్లు, ఎక్సర్సైజులు అవి చేస్తే చాలట. ఫిజియోథెరపీ ఇంటికి పంపే ఏర్పాటు చేస్తాను అని అన్నారు. ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు కానీ వైద్యం చెయ్యమని చెప్పాను. మీరేమీ దిగులు పడొద్దు, త్వరలోనే కోలుకుని ఆఫీస్కి వెళ్ళిపోతారు. వాడి మాటలు ఊరట కలిగించాయి. కుడి చేత్తో వాడి భుజాన్ని తట్టాను. ఇంటికి వెళదాం పదండి. సీత మాటలకు ఇబ్బందిగా చూశారు కొడుకు కోడలు. మా డాడీ కారులో వచ్చాము, వెంటనే మేం వెళ్ళిపోవాలంటీ. ఎల్లుండు హైదరాబాద్లో మా చిన్నాన్నగారి అబ్బాయి పెళ్ళి, అది చూసుకుని పూణే వెళ్ళిపోతాము అని కోడలు అంది. చుట్టపు చూపుగా వచ్చి అలా వెళ్ళిపోయారు. భరించరానంత శూన్యం ఆవరించగా అచేతనంగా అలాగే ఉండిపోయాను. అంత దూరం నుంచి వచ్చారు కదా, ఇంట్లో చెయ్యి కడుక్కోకుండా ఎలా అని అంది సుబ్బు నిష్ఠూరంగా. జవాబివ్వటానికి మా దగ్గర మాటల్లేవు. నా ఆరోగ్య పరిస్థితి కొద్దిగా మెరుగుపడింది. అడుగులు వేయగలుగుతున్నాను. ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ అయ్యాక మంజు ఉన్నంతకాలం తనే ఎక్సర్సైజులు చేయించింది. తర్వాత ఫిజియోథెరపిస్ట్ వచ్చాడు. కానీ అతను వేళకి రావట్లేదు అని చెప్పి సుబ్బు చేస్తుంది. పూర్తిగా నయమై ఆఫీస్కి వెళ్లే స్థితికి రావటానికి నెలన్నర పట్టింది. కంటికి రెప్పలా చూసుకున్నారు తల్లి కూతుళ్ళు. మీ రుణం తీర్చుకోలేను. గుండె లోతులో నుంచి వచ్చాయా మాటలు. అంత పెద్ద మాటలు ఎందుకులే అన్నయ్యా, అవసరానికి ఆదుకోకపోతే అయిన వాళ్ళుండి ప్రయోజనం ఏమిటి అని అంది సుబ్బు. ఇల్లంతా బోసిపోయినట్లుగా ఉంది. ఒక రోజున సుబ్బుకి ఫోన్ చేశాను. మంజుకి ఏమైనా సంబంధాలు చూస్తున్నావా? పంతులుగారేవో తీసుకొచ్చారన్నయ్యా, కానీ దీనికేవీ నచ్చట్లేదు. నేను తనతో ఉండాలని తిక్కపట్టు పడుతుంది. ఈ రోజుల్లో ఎవరొప్పుకుంటారో చెప్పు. నువ్వో మాట చెప్పి పుణ్యం కట్టుకో అన్నయ్యా. నీ మాట దానికి వేదవాక్కు అని అంది. ఫోన్ దానికివ్వు, చెబుతాను. లైన్లోకి మంజు వచ్చాక, నువ్వలా మంకుపట్టు పట్టటం ఏమీ బాగోలేదు మంజు. చూస్తుంటే మీ నాన్న మంకుతనం అంతా నీకొచ్చినట్లుగా ఉంది. అమ్మ కార్చిన కన్నీళ్ళెన్నో నాకు తెలుసు మామయ్య. అత్తింటివారు కానీ పుట్టింటివారు కానీ ఒక్కరూ ఆసరా రాకపోయినా వంటి చేత్తో నన్ను సాకింది, ఇంత దాన్ని చేసింది. ఇంకా ఒంటిగా బతుకును ఏడ్చటం ఎలా? కన్న కొడుకులే పేరెంట్స్ని దగ్గర ఉంచుకోవటం లేదు. ఇక అల్లుడికింత పెద్ద మనసు ఉండాలి అని అనుకోవటం అత్యాసే అవుతుంది. సారీ మావయ్య, అమ్మతో కలిసి ఉన్న జీవితమే నాకు కావాలి. అమ్మ లేనప్పుడు స్వర్గమైనా నాకొద్దు. నాకు నోట మాట రాలేదు. ఎంత చక్కగా ఆలోచిస్తుంది. మంజుని చూడటానికి పెళ్లివారొస్తున్నారు. రమ్మంటే ఇద్దరం వెళ్ళాం. అబ్బాయి కాలేజీ లెక్చరర్. సన్నగా ఉన్నా బాగానే ఉన్నాడు. అతని తల్లిదండ్రులు వ్యవసాయదారులు. వాళ్ళు పద్ధతిగా ఉన్నారు. సుబ్బు సంగతెత్తాను. మంజుల చెప్పిందండి, మా అమ్మా నాన్నలు పల్లె వదిలి రారు. అత్తయ్య మా దగ్గర ఉండటానికి నాకెటువంటి అభ్యంతరమూ లేదు. ఈ రోజుల్లో తప్ప పుట్టాడు. అభినందన పూర్వకంగా చూశాను. మనసులో త్రాసు ఊగుతుంది. ఒక పక్కన ఇతడు, మరో పక్క బాలాజీ. ఊగి ఊగి తాసు ఇతని పక్కనే తూగింది. దగ్గరుండి పెళ్లి జరిపించాము. మంజుకి సిటీలో ఉద్యోగం వచ్చింది. సుబ్బుని తీసుకుని హైదరాబాద్ వెళ్ళిపోయారు. వెళుతూ మంజు ఇలా అంది, నువ్వు అత్తయ్య మా మొదటి అతిథులుగా రావాలి మావయ్య. నా కడుపు నిండిపోయింది. కళ్ళు చెమ్మగిల్లి ఆమె తల మీద చెయ్యి వేశాను. ఏమని దీవించాలో తెలీదు. బహుశా సిరి సంపదల్లో నూరేళ్లు వర్ధిల్లాలి. ఇల్లు, ఆఫీసు, తిండి, నిద్ర, రొటీన్ లైఫ్. ఇది వరకు కొడుకు గురించి, రాబోయే కోడలి గురించి, వారి సంసారం గురించి, వారితో కలిసుండే రోజుల గురించి మేమిద్దరం ఎన్నెన్నో ఊహించుకునే వాళ్ళం. మరెన్నో చెప్పుకుని కలలు కలబోసుకొని కమ్మటి నిద్రపోయేవాళ్ళం.
ఇప్పుడు ఆకులు రాలిన వృక్షాలమైపోయాం. ఎప్పుడైనా మాట్లాడుకుంటే మంజు గురించే. ఎంత చిత్రం! 2 రోజులు ఆఫీస్ పని మీద క్యాంపుకెళ్ళొచ్చాను. బెల్ కొట్టినా తలుపు తీయలేదు. తలుపులు దబదబా బాదాను. ఇంతలో ఇరుగు పొరుగు వారొచ్చారు. ఒంటరిగా ఉంది, ఏమైందో ఎలా ఉందో అన్న ఆందోళన నన్ను కుదిపేస్తూ ఉంది. తలుపులు బద్దలు కొట్టాను. లోపల అచేతనంగా పడింది. అంబులెన్స్లో హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాం. సడన్గా బీపీ డౌన్ అవ్వటంతో అన్కాన్షియస్ అయింది అని అన్నారు. ఎలాగైనా సరే ప్రాణం పోయమని, డబ్బు కోసం చూడొద్దని ఎంతగానో బతిమలాడాను. వాళ్ళు డాక్టర్లు, దేవుళ్ళు కాదు. ప్రాణం పోయలేకపోయారు. అంతా వచ్చారు. ఏడుపులు, ఓదార్పులు, పరామర్శలు, కర్మకాండలు మొత్తం పూర్తయ్యాయి. కొన్నాళ్ళు తీర్థయాత్రలకు వెళ్ళిరండి నాన్న, నాకు లీవ్ లేదు, శుభకి కుదరదు అని కొడుకు వెళ్ళిపోయాడు. నగలు, ఖరీదైన చీరలు తీసుకుని కోడలు వెళ్ళిపోయింది. సుబ్బు, మంజు మిగిలారు. నా తిండి పుష్టి తెలిసిన సుబ్బు శుభ్రంగా వండి పెడుతుంది. కానీ తినలేకపోతున్నాను. ఆకలి చచ్చిపోయింది. సీత లేకుండా రాముడు బతకగలిగాడేమో, నాకు మాత్రం సాధ్యం కావటం లేదు. తలచుకుంటే చాలా దుఃఖం పొంగుకొస్తుంది. ఆస్తులు, డబ్బులు, బంగారం, చీరలు అని అంటూ ఇద్దరం పాకులాడాము. కడకి పట్టుకెళ్ళిందేమిటి? అది తెలియకే ఈ తపనలు, తాపత్రయాలు, ఆశలు, ఆరాటాలు, మోసాలు, లంచాలు, అవినీతి అన్నీ తెలిసినవారు మీరిలా మీలో మీరు కుళ్ళిపోతే ఎలా మామయ్యా? ధైర్యంగా ఉండాలని ఆఫీస్కి వెళ్ళండి. కొంతసేపైనా పనిలో పడి అత్తయ్య జ్ఞాపకాలు మర్చిపోతారు. ఎలా మర్చిపోగలను? ఒకటా రెండా? 28 ఏళ్ల అనుబంధం. కన్నీళ్లు పొంగుకొచ్చాయి. తలను తిప్పుకున్నాను. మంజు వెళతాను అని అంటుంది. అవతల అల్లుడుగారు చెయ్యి కాల్చుకుంటున్నారు. నాకేం చెయ్యాలో తోచటం లేదన్నయ్యా. ఏ విషయంలో అని అన్నట్లుగా చూశారు. నాకు కూడా ఉండాలనే ఉంది. కానీ మంజు వట్టి మనిషి కాదన్నయ్యా. ఓ అలాగా, చెప్పవేం? నీ అవసరం నాకన్నా తనకే ఎక్కువ ఉంది. ఒంటరిగా బతకాలని రాసుంది. మొండిగా బతికేస్తాలే. బజారుకెళ్ళి రకరకాల స్వీట్లు, 4 రకాల పళ్ళు కొనుక్కొచ్చి మంజుకిచ్చాను. నేనంత అభిమానం కురిపించటం ఇదే ప్రథమం అవటం వలన కాబోలు బావురుమంది మంజు. ఓదార్చాను. ఆ తర్వాత రైలెక్కించాను. నేను ఖాళీగూడు ఒంటరిగా మిగిలిపోయాము. వంట కుదరటం లేదు. రుచులు అలవాటైన నోటికి చప్పగా ఉంటున్నాయి. హోటల్ టికెట్ తీసుకున్నాను. ఎసిడిటీ, గ్యాస్ ట్రబుల్ మొదలయ్యాయి.
డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. ఎన్నో తినొద్దు అని చెప్పాడు. ఒక్క మాటలో చెప్పాలంటే నోరు కట్టేసుకోమన్నాడు. ఇంట్లో ఒంటిగా ఉండలేకపోతున్నాను. అర్ధరాత్రిలో భయం వేస్తుంది. గొళ్ళకి గోపురాలకి తిరుగుతూ భగవద్గీత పఠిస్తూ కొడుకు దగ్గరికి వెళ్ళి 4 రోజులుండి వస్తే తెరిపిగా ఉంటుంది అని ఉంది. కానీ పిలవని పేరంటానికి ఎలా వెళ్ళటం? ఫోన్లోనే దొరకని మనిషింటికి ఏ ముఖం పెట్టుకొని వెళ్ళగలను? మంజు వాళ్ళాయన వచ్చారు. దేన్నైనా భరించవచ్చు కానీ ఒంటరితనం భరించలేం మామయ్య. భర్త భార్యకు, భార్యకు భర్త తోడుగా నిలవాల్సిన అవసరం ముదిమిలోనే ఎక్కువగా ఉంటుంది. నేనిలా అంటున్నానని ఏమీ అనుకోవద్దు. మీరు మళ్ళీ పెళ్లి చేసుకోండి మామయ్య. ఈ వయసులోన పొడిగా నవ్వాను. ఇప్పుడే తోడవసరం, కష్టం సుఖం పంచుకోవటానికి, మంచి చెడు చెప్పుకోవటానికి. నీకిలాంటి పిచ్చాలోచన ఎలా వచ్చింది మంజు? మీ పరిస్థితి గమనించాకే మావయ్య. అమ్మ పడ్డ కష్టం తపన చూశాక. ఆమె ముఖంలోకి చూసి ఒక్కసారిగా తలదించుకున్నాను. పెళ్ళంటే ముక్కుపచ్చలారని అమ్మాయిని పెళ్లి చేసుకోమని కాదు మావయ్య. మీలాంటి స్థితిలోనే ఉన్నావిడను. ఇదిగో ఈ ఫోటో చూడండి, శివలక్ష్మి అని. భర్త పోయి 3 ఏళ్లయింది. పిల్లలు ఎదిగిపోయారు. వృద్ధాశ్రమంలో ఉంటుంది. మీ గురించి చెప్పి ఒప్పించాము కూడా. ఫోటో చూడలేదు కానీ మంజు వంక చూశాను. ఎంత ఆప్యాయత, ఎంత అభిమానం! నా గుండెలు భరించలేక బద్దలైపోతున్నాయి. నీకు చెయ్యగలిగి ఏమీ చెయ్యలేకపోయాను. అయినా నేనంటే అంత ఆపేక్ష చూపిస్తున్నావు ఎందుకు మంజు? జీరగొంతుతో ప్రశ్నించాను. అది నా బాధ్యత మామయ్య. ఊహ తెలిసినప్పటినుంచి మీలో నాన్నని చూసుకుంటున్నాను. నా గుండెలు పగిలాయి, వేలాది ముక్కలయ్యాయి. మంజు మంజు అని అంటూ మోగగా రోదించింది. ప్రతి ముక్క కన్నీటి దారల్లో నుంచి మంజుని చూస్తూ ఉండిపోయాను. ఎంతెత్తుకు ఎదిగిపోయావు మంజు, మామయ్య ఒప్పుకున్నారండి అని చిన్నపిల్లల పొంగిపోయింది. తనే బాలాజీకి ఫోన్ చేసి చెప్పింది. సరేనన్నాడు. కానీ మర్నాడు సూర్యనారాయణ వచ్చి దుమదుమలాడాడు. ఒక్కడే కొడుకని పెళ్లి చేశాం. ఆస్తిపాస్తులు బాలాజీ పేరున రాసేయండి, రేపు మళ్ళీ సంతానం కలిగితే కష్టం కదా అని అన్నాడు. కీడెంచి మేలంచమన్నారు అని అన్నాడు. అతని స్థానంలో నేనున్నా అంతే చేసేవాడినేమో. మనిషి ఆస్తి, డబ్బు, దస్కం, బంగారం, వెండి మాత్రమే అని నిన్నటిదాకా నేను నమ్మినవాణ్ణే కదా. దస్తావేజులు తీసుకురండి, రాసిచ్చేస్తాను అని అన్నాడు. ఆ తర్వాత శివలక్ష్మి చట్ట ప్రకారం నా భార్య అయింది. సుబ్బుకి నాకిష్టం లేని సంబంధం చేస్తున్నారని అంత కోపంతో తన పెళ్లి పనుల్లో నేను కల్పించుకోలేదు.
మేనమావయ్యని అయ్యుండి కూడా మంజుకి సంబంధాలు చూడలేదు. ఆమె పెళ్లికి ఉత్సవ విగ్రహంలా నిలబడ్డాను అంతే. కానీ వాళ్ళిద్దరూ అన్నీ తామై నాకు మళ్ళీ పెళ్లి చేశారు. నా శేష జీవితంలో నవవసంతం రావటానికి కారకులయ్యారు. చిత్రంగా నా ప్రపంచం మారిపోయింది. శివలక్ష్మి ద్వారా వృద్ధాశ్రమంలోని వారందరితో పరిచయం పెరిగింది, అభిమానం పెరిగింది. నా ప్రపంచం నుంచి నా నుంచి మనకు విస్తరించింది. మంచితనం, దయా, క్షమ, పరోపకారం, తపన, ఆర్తి ఇవే మనిషికి నిజమైన ఆస్తిపాస్తులని విశ్వసించేంతగా నేను ఎదిగిపోయాను. ఆర్థిక సంబంధాలకు కాకుండా హార్దిక సంబంధాలకు విలువివ్వటం నేర్చుకున్నాను. ఇప్పుడు నా గురించి తప్పించే గుండెలు, చెమ్మగిల్లే నయనాలు ఎన్నున్నాయో లెక్కలేదు.
ఈ కథ మీకు నచ్చిందా అండి? అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.